ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఆపేసి ఆ క్రెడిట్ను కొట్టేసి నోబెల్ శాంతి బహుమతిని తీసుకొని ప్రపంచం ముందు విర్రవీగుదాం అనుకున్నటువంటి ట్రంప్కి ఎక్కడికక్కడ పుతిన్ అయితే ఆ యొక్క ఊహల రెక్కల్ని ఇరిచేశాడు. చివరికి అలస్కాలో రండి మాట్లాడుకుందామంటే అలస్కా కూడా వెళ్ళాడు. కానీ చివరికి అలస్కాలో ఆ భేటీలో ఒక్కటి కూడా సక్సెస్ కాకుండా అయిపోయింది. ట్రంప్ పరిస్థితి ఎలాగైందంటే చివరికి ఈ భేటీ తర్వాత మెతక వైఖరి వహించాల్సినటువంటి పరిస్థితి. దానివల్ల యూరోపియన్ దేశాలు, ఐరోపా సమాఖ్య దేశాలన్నీ కూడా అధినేతలందరూ భయపడిపోయారు. ఇదేంటిది, ట్రంప్ మొన్నటి వరకేమో పుల్లిలాగా ఉన్నాడు, ఈ భేటీ తర్వాత ఇంత మెతక వైఖరి అయిపోయాడు, పిల్లిలాగా అయిపోయాడు అంటూ అందరూ భయపడి వెంటనే జెలెన్స్కీని అమెరికా రమ్మంటే వీళ్ళు కూడా జెలెన్స్కీతో పాటు అందరూ అక్కడికి వెళ్ళి ఓవల్ ఆఫీసులో మాట్లాడడం జరిగింది. ఏట్రా నాయనా నువ్వు ఎంత దీనిగా అయిపోయావు, పులిలాగా సింహంలాగా గర్జించావు, చివరికి పుతిన్ వచ్చి మాట్లాడిన తర్వాత మెతక వైఖరి వహించావు అంటూ ఆయనతో అయితే మాట్లాడడం జరిగింది. మీరేం భయపడకండి, తప్పదు అన్నట్లుగా ట్రంప్ మాట్లాడాడు. అప్పుడు ఉక్రెయిన్కి ఆ వేదికగానే, అంటే అలస్కా వేదికగానే నాటో దేశంలో సభ్యత్వం ఉండకపోయినా నాటో దేశం భద్రత కల్పిస్తుంది, అమెరికా కూడా భద్రత కల్పిస్తుంది. ఉక్రెయిన్ ఏ విధంగా కూడా భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ యుద్ధం జరగాల వద్దా అనేది మాత్రం ఉక్రెయినే నిర్ణయించుకోవాలి. రష్యా చాలా బలమైనటువంటి దేశం కాబట్టి ఇప్పుడు రష్యా తీసుకున్నటువంటి భూభాగాల విషయంలో మాట్లాడడానికి లేదు జెలెన్స్కీకి అన్న విధంగా చెప్పాడు. అప్పుడు కూడా హ్యాండ్ ఇచ్చాడు, అదే విధంగా భయపెట్టేశాడు జెలెన్స్కీని. ఇక అమెరికా తప్ప ఉక్రెయిన్కి మరొక మార్గం లేదు. అమెరికా ఊ అంటే ఊ, ఆ అంటే ఆ, ఇంకొక మార్గం లేదు. అయితే భద్రత ఎలాగో కల్పిస్తానన్నాడు కదా, ఇప్పుడు భద్రత ఏ విధంగా కల్పిస్తారు అని విలేకరులు అడిగినందుకు భద్రత కాదు అంటే బలాల్ని ఉక్రెయిన్ పంపించే పరిస్థితి అయితే లేదు, ప్రసక్తే లేదు. అంటే ఉక్రెయిన్ భూభాగంలోకి అమెరికా బలగాలు అడుగు పెట్టవు. కాకపోతే గగనతలంలో మాత్రం, అంటే యుద్ధ విమానాల విషయంలో లేదనుకుంటే ఏదైనా డ్రోన్ల విషయంలో కూల్చడానికి, రష్యాని ఆపడానికి మేమైతే సహాయం చేసే అవకాశాలు ఉన్నాయి అన్నట్లుగా ఇప్పుడు ట్రంప్ మాట్లాడాడు. ఆ విషయాల్ని ఆ White House secretary Karoline Leavitt అయితే ఈ రోజు ధృవీకరించారు. ఒక ప్రకటన విడుదల చేశారు, మీడియా సమావేశంగానే చెప్పడం జరిగింది. ఇది పరిస్థితి. అయితే ఉక్రెయిన్ భూభాగంలోకి మాత్రం మా బలగాలు అడుగు పెట్టవు. ఒకవేళ అడుగు పెడితే అది అమెరికా రష్యా యుద్ధం అయిపోతుంది. పైగా రష్యా చేతిలో అమెరికా బలగాలు మాత్రం ఒకవేళ చనిపోయాయి అనుకోండి, దెబ్బతిన్నాయి అనుకోండి, అది అమెరికా వాటం కూడా అవుతుంది. ఇప్పటికే ట్రంపే కదా ప్రకటించాడు యుద్ధం ఆపుతానని. పైగా రష్యా బలమైనటువంటి దేశమని కూడా అంటున్నాడు. ఏ విధంగా ఇప్పుడు ఉక్రెయిన్కి బలగాలు పంపిస్తాడు? దాంతో ఇప్పుడు జెలెన్స్కీ ఏమొచ్చేసి నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, ఒకసారి భద్రత ఇస్తానంటావు, ఒకసారి భద్రత ఇవ్వనంటావు, ఒకసారి ఏమొచ్చేసి యుద్ధం ఆపుకుంటావో ఆపుకోలేదు నీ ఇష్టం అంటావు, ఒకసారి ఏమొచ్చి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే నేనే పుతిన్తో మాట్లాడి యుద్ధం ఆపుతాను, నువ్వేం భయపడకంటావు, ఏంటి ఇదంతా అంటూ జెలెన్స్కీ అయితే పిచ్చోడు అయిపోతున్నాడు. ఎందుకంటే ఈ పిచ్చోడి చేతిలో రాయి అన్న విధంగా ట్రంప్ ప్రవర్తిస్తున్నాడు. ఈ చిన్న చిన్న తప్పిదాలతో జెలెన్స్కీ ఏమొచ్చేసి పూర్తిగా పట్టుకోల్పోయాడు. ఎందుకంటే ఉక్రెయిన్కి మరొక మార్గం లేదు. బ్రిటన్, ఫ్రాన్స్, అమెరికా, ఈ ఐరోపా సమైక్య దేశాలు తప్ప ఇంకెవరు సహాయం చేయలేరు. అని ఏ దేశానికైనా సరే యుద్ధం వచ్చినప్పుడు నేరుగా పోరాడాల్సిందే తప్ప సహాయం వల్ల ఏమవుతుంది? అయితే ఒకటి, ఈరోజు ఉక్రెయిన్ ఇప్పటికీ రష్యాతో ఇంకా పోరాడగలుగుతోంది అంటే దానికి కారణం వాళ్ళే. ఐరోపా సమైక్య దేశాలు, అమెరికా లేకుండా ఉక్రెయిన్ ఇంతవరకు పోరాడలేదు. కానీ నష్టం ఎవరికి? వాళ్ళు ఏదో ఒక విధంగా భిక్షం వేస్తారు, తర్వాత ఏదో వాటి లాక్కోవాలో లాక్కుంటారు. కానీ నష్టం ఎవరికి? ఉక్రెయిన్కి. పోనీ ఆస్తి నష్టము, ప్రాణ నష్టమే కాదు, భూభాగం కూడా కోల్పోతుంది. యుద్ధం అలా పెరుగుతూ ఉంటే ఇప్పటికే లుహాన్స్క్ భూభాగం అంతా రష్యా తీసుకుంది, డొనెట్స్క్లో 70% తీసుకుంది. మళ్ళీ ట్రంప్ పుతిన్ మాట్లాడిన తర్వాత ఈ 3-4 రోజుల్లోనే ఇంచుమించు మరొక 2% భూభాగాన్ని లాగేసింది. ఇంతకు ముందు క్రిమియా భూభాగాన్ని అప్పుడే 2014లోనే తీసేసుకుంది. అంటే ఈ యుద్ధం వల్ల ఉక్రెయిన్కి అన్ని విధాలుగా నష్టమే. కాబట్టి ఇక ఈ ట్రంప్ను నమ్ముకోవడం అయితే ఉక్రెయిన్కి ఏ విధంగానూ లాభం లేదు. కానీ ట్రంప్ తప్ప ఇంకొక ఆప్షన్ లేదు.